Friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే చూపిస్తాను, చెప్పను. మా చెట్టు ఫస్ట్ పనసపండు అయితే కోస్తాం అనమాట. మా ఆయన పొద్దున్న చెట్టు ఎక్కి చూశారు, పండిందంట. అది ఏరేదాకా తెలియదు మరి వాడిపోయిన కాయో లేకపోతే నిజంగా పండిందా. హాయ్ చెప్పు. మా ఆయన అయితే చెట్టు ఎక్కుతున్నారు. ఈ సంవత్సరం కాయలన్నీ ఎక్కువ కుళ్ళిపోతుంది కదా. అదేనా?
లేదు, వద్దు.
ఏ వాడిపోయిన కాయ కుళ్ళిపోయిందా?
ఉల్లిపాయ ఏంటి?
మెత్తగా ఉందా? పడే లేకపోతే
ఇక్కడ కాలుకు తెలుస్తుంది. ఇది
పా. అయితే వీడియో పోను కాయ నేర్త ఉడకబెట్టుకుందాం.
పైకి కొడదాం లేదనుకోండి. అదే ఎందుకు కుళ్ళిపోయిపోతున్నాను.
అదే పోతుంది అన్నాను. అన్నీ కుళ్ళిపోతున్నాయి ఎందుకో.
నా బుర్ర మీద పడతాదో ఏమో. నేను సీతాఫలం చెట్టు ఎక్కగలను.
ఆహా సూపర్, మన కోసం
పండా పండిందా? ఏమైంది?
పండిందా? నాకు ఇష్టం, నాకు ఇష్టం, నాకు పండిన పండు ఇస్తే చాలా ఇష్టం. అలా
వావ్, పెద్దదే. జాగ్రత్త లాస్య, లేగు ఇటు వచ్చిన
నా బుర్ర మీద పడేస్తారా బాబా?
అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో. నాన్న పడేస్తాడు అనుకో, మన మీద పడుతుంది. పడేసే జాగ్రత్త. ఉండు తెస్తాడు నాన్న.
కాదు తెచ్చు.
అమ్మ పండిన పండా
మా అమ్మకడికి చాకు తేలు. చాకున చిన్న పళ్ళెం లాంటిది. మా కోసం అయితే ఒకటి కుళ్ళిపోయింది, దానికోసం ఎక్కాము. కాకపోతే ఇది పండి ఉండింది. ఏమో చూడు ఏమైంది, గుచ్చుకుందా?
సిమెంట్
పెద్దది ఇదే ఫస్ట్ ఇది కదా, ఫస్ట్ jackfruit మా చెట్టుది.
ఇక్కడ కూడా
వావ్, అదే అబ్బా స్మెల్ సూపర్ వస్తుంది.
కత్తితే.
వచ్చే లెక్కలేదు,
ఇది
సౌండ్ వస్తుంది.
కీకు కీకు కీకు.
కదపకు ఏం చేసుకోకండి. ఈ కంచం సరిపోదమ్మా.
స్మెల్ మామూలుగా రావట్లేదు, సూపర్ స్మెల్ వస్తే ఫుల్ జిగురు.
ఎప్పుడు వస్తే
అబ్బా సూపర్ ఉంది అసలు. ఇవి మంచిగా వచ్చే తొనలు కదా.
సూపర్ ఉంది.
నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి.
ఉండు నీట్గా పట్టుకో.
అచ్చా, నీకు అది తినే యోగం లేదు. ఫస్ట్ది నువ్వు తినే యోగం లేదు నీకు, అందుకే
ఉండు, ఉందరా
తీయు, తీస్తే తింటారులే.
ఉందా ఉండు.
దానికోటి ఇచ్చే.
ఉండు మరి, ఉందా పెద్దది ఇస్తుంది, కోస్తాను కదా మళ్ళీ మట్టేసుకుంటా.
పంచ కూర కూడా చేసుకోవచ్చా?
అసలైన పని ఉంటుంది.
ఏ
దొరద నువ్వెన్ని తింటావు చెప్పు.
ఎక్కువ తినకూడదు, కడుపు నొప్పి వచ్చితే.
ఉందా జాగ్రత్త, జిగురు. ఇగో ఇదో ఒకటి.
అది నాకు తెలుసు.
నాది పెద్ద పిక్కలు కూడా తినొచ్చా?
తిను. నోట్లో లాలాజలం అంతా ఊరుతుంది.
జిగురు నాకు అంటుకుంటాయి.
అది కూడా ఉంచితే, అది కూడా ఉంచి తప్పలు కొడితే.
మాకు అన్నం నుంచి.
ఇదిగో తెమ్మన్నదేమో అమ్మ.
వీడియో అడ్డు ఓకేనా?
ఏంటి?
సరిగ్గా పట్టుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి తొనలు అయితే ఈసారి బాగుంది.
నాన్నకి తీస్తావా?
తీస్తున్నాను.
తొనలు అయితే చాలా బాగా వచ్చింది. అంటే ఎవ్రీ ఇయర్ ఇలాగే ఉంటది, పెద్ద పెద్ద దలసరిగా ఉంటది అనమాట. కొబ్బరి
ఎంత కాయ పెరిగితే అంత పెద్దగా ఉంటుంది.
కొబ్బరి ముక్కలా ఉంటది తొనలు అయితే దలసరిగా. అండ్ ఇవి వచ్చేసి పెద్ద కాయ కాబట్టి తొనలు కూడా చాలా పొడవు వచ్చింది, లాంగ్. ఇలా తీయబుడ్డి.
తొనాల్కాం.
ఇదే ఈ సంవత్సరం ఫస్ట్ ఫ్రూట్ అన్నమాట మా చెట్టుది. అసలు మా ఆయన చూసింది ఒకటి, మేము కోసింది ఒకటి. చూసింది ఏంటంటే కుళ్ళిపోయింది బాగా, తర్వాత చూస్తే ఇది బాగానే పండిపోయింది.
నేను పొట్టి వాళ్ళకి తీయట్లేదేం.
ఎన్ని తొనలు అయ్యి
హాయ్ ఫ్రెండ్స్, ఇగో చూడండి ఈ తొనలు అయితే అయ్యాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా?
దానికి కొంచెం నూనె అటు చేతిలో వేసే. వర్షం వచ్చే సూచనలు స్టార్ట్ అయిపోయింది మళ్ళీ అప్పుడే. వాడు గమ్మెలేదని ఉంటుంది చూడు. పనసతొనలు అయితే ఒలిచేసి తినేయడం కూడా అయిపోయింది. ఎక్కువ తిన్నా కడుపు నొప్పి వచ్చేస్తుంది కాబట్టి లిమిట్లో తినాలన్నమాట. ఇవి నాకు తెలిసి ఇప్పుడు స్టార్టింగ్ కదా, కింద సైడ్ అయితే ఐదు ఆరు తొనలు ఇరవై ఐదు రూపాయలు అలా కట్టి అమ్ముతూ ఉంటారు అనమాట. ఇప్పుడే అక్కడక్కడ స్టార్ట్ అవుతున్నాయి, అంత సీజన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు పూర్తిగా. ఇంకా మాకు ఏంటంటే చాలా ఎర్లీగా పండిపోయింది అనమాట పండు అయితే.